మీరు ముగ్గురు మూడు రకాలు మాట్లాడిండ్రు కదా. జాబ్ క్యాలెండర్ ఇచ్చినామని చెప్పిండ్రు. ఒక ఆయనే వాటికి కావాల్సినటువంటి పరికరాలన్నీ తయారు చేసుకుంటున్నాము, నిధులు సమకూర్చుకుంటున్నాము, సమయం పడుతుందని చెప్పిండు. ఇంకో ఆయన ఏం చెప్పిండు, మంత్రి నిన్న మాట్లాడుతూ ఎలక్షన్ నోట్ కోడ్ ఉండడం వల్ల మేము ఇయ్యలేకపోయినాం, ఇస్తామని చెప్పిండు. మీరేం చెప్పిండ్రు? మీ మేనిఫెస్టోలో ఏం పెట్టిండ్రంటే, ఇది దయచేసి అందరూ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో ఇది బుక్కు. ఈ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో రెండు లక్షల ఉద్యోగాలు సంవత్సరము లోపే ఇస్తామని చెప్పిండు. ముఖ్యమంత్రి మాట్లాడేది ఆ వీడియో కూడా ఉంది. రెండు లక్షల ఉద్యోగాలు సంవత్సరం లోపల ఇస్తా అని చెప్పిండ్రు. ఇంకేం చెప్పిండంటే ఏ ఏ ఉద్యోగాలు group one, group two, group three ఏ ఏ ఉద్యోగాలు డేట్లతో సహా అనౌన్స్ చేసిండ్రు వీళ్ళు. ఇలా ఏడు నెలలు ఎనిమిది నెలలు అయింది, ఒక్క నోటిఫికేషన్ రాలే. ముఖ్యమంత్రి ఏం చెప్పిండు అందులో ముప్పై రెండు వేల ముప్పై వేల ఉద్యోగాలకు ఇచ్చేసినామని చెప్పిండు. ముప్పై వేల ఉద్యోగాల లెక్కడు కూడా చెప్తా నేను. ముప్పై వేల ఉద్యోగాలు ఈ ముఖ్యమంత్రి ఇచ్చిందా, ఈ ప్రభుత్వం ఇచ్చిందా, గత ప్రభుత్వం ఇచ్చిందా? ఒకవేళ తప్పని తెలిస్తే మంత్రులు ముఖ్యమంత్రులు అందరూ ప్రజలకు నిరుద్యోగులకు బేషరతుగా క్షమాపణ చెప్పే దమ్ముందా మీకు? ఈ ఉద్యోగాలు మే మీరు ఇచ్చినట్టు ప్రూఫ్ చేసేటువంటి ఆధారాలు మీ దగ్గర ఉన్నాయా? నోటిఫికేషన్లు మేము ఇచ్చినాం, ఎగ్జామ్ మేము పెట్టినాం, ఆర్డర్ కాపీలు మేము ఇచ్చి డబ్బాలు కొట్టుకుంటే డబ్బా ప్రభుత్వం ఇది, అబద్ధాల ప్రభుత్వం ఇది. ఇది మేనిఫెస్టో బుక్. ఈ బుక్లో ఏం చెప్పిండ్రు? పేజ్ నంబర్ నలభై ఒకటి, ఎవరైనా చదువుకోవచ్చు. ఇది ఏం రాసిండ్రు అంటే, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే మొదటి సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలు పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా స్పెషల్ డిపార్ట్మెంటు నియామకాలు మిషన్ ద్వారా నియ చేపట్టబడతాయి. ఒకటి. దాంతోపాటు ఏం చేసిండ్రంటే దరఖాస్తులు చేసుకునేటువంటి దరఖాస్తుదారులు ఒక్క రూపాయి ఫీజు కూడా కట్టవలసినటువంటి అవసరం లేదు అని చెప్పిండ్రు. దయచేసి ఇది ఎవరన్నా page number forty one Congress మేనిఫెస్టోలో చదువుకోవచ్చు. ఒక్క రూపాయి కట్టద్దు, రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పిండ్రు. ఇంకోటి ఏం చెప్పిండ్రు? గ్రూప్ వన్ నియామకాలు ఏ డేట్లో ఇస్తానన్నారంటే ఒకటో తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు తారీఖు రోజు గ్రూప్ వన్ పోస్టులు ఇస్తామని చెప్పిండ్రు. ఒకటో తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగో తారీఖు రోజు గ్రూప్ వన్ పోస్టులు భర్తీ చేస్తాం.
గ్రూప్ టూ పోస్టులు వచ్చేసి ఫేజ్ వన్ల ఒకటో తారీఖు నాలుగో నెలల గ్రూప్ టూ నియామకాలు జరిగిపోతాయని చెప్పిండ్రు. గ్రూప్ టూ నియమ గ్రూప్ త్రీ నియామకాలు ఫేజ్ వన్లో ఒకటో తారీఖు ఆరో నెలల ఈ రెండు వేల ఇరవై నాలుగో తారీఖుల గ్రూప్ త్రీ నియామకాలు జరిగిపోతాయి అని చెప్పిండ్రు. గ్రూప్ ఫోర్ నియామకాలు ఫేజ్ వన్ ఒకటో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై నాలుగుల గ్రూప్ ఫోర్ నియామకాలు జరుగుతాయని చెప్పిండ్రు. దీంట్లో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి నేను సవాల్ చేస్తా ఉన్నా, ఈ నేను చెప్పిన మీరు పెట్టిన ఈ మేనిఫెస్టోలో ఒక్క నోటిఫికేషన్ ఇచ్చినట్టుంటే నేను ముక్కు నాలుగు రాస్తా. ఈ అంటున్నటువంటి సన్యాసులు దద్దమ్మలు ముక్కు నాలుగు రాస్తారా అని నేను డిమాండ్ చేస్తూ ఉన్నా నిరుద్యోగుల పక్షాన. ఇలా మేము మేము నోటిఫికేషన్ ఇచ్చినామని చెప్తున్నారు కదా, మీరు నోటిఫికేషన్ ఎక్కడ ఇచ్చిండ్రు? రెండు లక్షల ఉద్యోగాలకు మీరు మేనిఫెస్టోలో పెట్టినటువంటి ఈ నిబంధనల ప్రకారం ఏ ఏ నెలలో ఏ ఏ ఉద్యోగాలు ఫిలప్ చేస్తామని చెప్పిండ్రో ఆ ఆ ఉద్యోగాలకు నోటిఫికేషన్లు ఇచ్చిండ్రా? ఎక్కడ ఇచ్చిండ్రు? చూపించే దమ్ముందా కాంగ్రెస్ పార్టీకి, ప్రభుత్వానికి? ఇంకోటి, ఇది ఐదో ఒకటో ఒకటో తారీఖు ఐదో నెలల ఏమిచ్చిండ్రు? అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్, అసిస్టెంట్ ఇంజనీరు, రహదారుల భవనాలకు సంబంధించినటువంటి ఉద్యోగాలన్నీ ఫిలప్ చేస్తామని చెప్పిండ్రు. ఒకటో ఒకటో తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై నాలుగులో అగ్రికల్చర్ అధికారులకు నోటిఫికేషన్ ఇస్తామని చెప్పిండ్రు. ఫేజ్ వన్లో ఒకటో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై నాలుగులో assistant motors, vehicle inspectors, assistant finance accounts వీళ్లకు నోటిఫికేషన్ ఇస్తామని చెప్పిండ్రు. ఇట్లా మొత్తం నలభై ఒకటి నలభై రెండు రెండు పేజీలలో రెండు లక్షలకు సంబంధించినటువంటి ఉద్యోగాలు ఇస్తామని కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టింది. ఒక్కదానికంటే ఒక్కదానికి నోటిఫికేషన్ ఇవ్వలేదు. ఇది నేను మీరు ఇచ్చినటువంటి అభయహస్తం, కాంగ్రెస్ పార్టీ అభయహస్తం మేనిఫెస్టో బుక్ పట్టుకొని చెప్తున్నా. అంటే మీరు చెప్పేటివన్నీ అబద్ధాలు. ఇంకోటి ఏం చెప్పిండ్రు? ఒక్క రూపాయి ఫీజు కట్టాల్సినటువంటి అవసరం లేదని చెప్పిండ్రు. ఆ ఫీజు వివరాలు ఇప్పుడు చెప్తా. ఒక్క రూపాయి కూడా ఫీజు కట్టద్దు అని చెప్పిండ్రు. అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యార్థుల నుంచి డబ్బులు వసూలు చేస్తూ ఉన్నారు, నిరుద్యోగుల నుంచి.
మీరు రెండు వేల ఇరవై నాలుగులో ఏదైతే పోస్ట్ పోన్ అయిందో డిఎస్సి, వాటిని అప్లికేషన్ల ద్వారా మళ్ళీ మీరు అప్లికేషన్లు ఇచ్చిండ్రు. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై తొమ్మిదికి పోస్ట్ పోన్ అయిన వాటికి అప్లికేషన్లు పెడితే రెండు నోటిఫికే రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై ఆరు అప్లికేషన్లు వచ్చినాయి. అప్లై చేసుకునే వాళ్ళు ఉంటే మళ్ళీ ఒకసారి అవకాశం ఇచ్చింది. రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై ఆరు అప్లికేషన్లు వస్తే వాళ్ళ దగ్గర నుంచి కలెక్ట్ చేసినటువంటి మొత్తం అమౌంట్ ఏంటంటే అప్లికేషన్ ఫీజు వెయ్యి రూపాయలు, సర్వీస్ ఛార్జ్ కింద వంద రూ రెండు వందల రూపాయలు, పన్నెండు వందల రూపాయలు వసూలు చేసింది. పన్నెండు వందల రూపాయలతో వచ్చినటువంటి ఈ ప్రభుత్వానికి ఆదాయం ఎంతంటే ముప్పై మూడు కోట్ల యాభై తొమ్మిది లక్షల నలభై ఏడు వేల రెండు వందల రూపాయలు అక్రమంగా అన్యాయంగా గ్రామీణ ప్రాంత విద్యార్థుల నుంచి ఈ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో చెప్పినటువంటి మాటలను అబద్ధాలని తేలిపోవడానికి ఇది ఒక నిలువెత్తు నిదర్శనం. మీరేమో రూపాయి తీసుకోవాలి తీసుకోవాల్సిన అవసరం లేదని చెప్పిండ్రు. ఈయనలేం చెప్తున్నారు? పన్నెండు వందల రూపాయలు ఫీజు వసూలు చేసిండ్రు మూ దాదాపుగా మూడు లక్షల మంది విద్యార్థుల దగ్గర. ఏది మోసం, ఏది అబద్ధం? మీ మేనిఫెస్టోనే పెద్ద చెత్త అబద్ధం. ముప్పై మూడు కోట్ల రూపాయలు, ముప్పై మూడున్నర కోట్ల రూపాయలు వసూలు చేసిండ్రు ఒక్క డిఎస్సి అభ్యర్థుల నుంచి. ఈ ఖజానా ప్రభుత్వానికి పోయింది. రెండోది గ్రూప్ వన్ కూడా మళ్ళీ దాన్ని కూడా ఎక్స్టెన్షన్ చేసిండ్రు కదా. తర్వాత రెండోసారి అప్లై చేసుకున్నటువంటి మొత్తం అభ్యర్థులు ఏంటంటే నాలుగు లక్షల మూడు వేల మంది అప్లికేషన్ చే అప్లై చేసుకున్నారు. నాలుగు లక్షల మూడు వేల మంది అప్లికేషన్ చేసుకుంటే వాళ్ళ దగ్గర రెండు వందల రూపాయలు తీసుకున్నది. మీరు చెప్పాలి ఎందుకు, తీసుకోవాలి ఎందుకు? తీసుకోనని చెప్పిండ్రు కదా. మాట మీద ఉండు అలవాట్లేదా కాంగ్రెస్ పార్టీకి? రెండు వందల రూపాయలు వసూలు చేస్తే దీనివల్ల వచ్చినటువంటి మొత్తం అమౌంట్ ఎంతంటే ఎనిమిది కోట్లు. ఎనిమిది ప్లస్ ముప్పై మూడు కోట్లు, దాదాపుగా నలభై రెండు కోట్ల రూపాయలు కాంగ్రెస్ ప్రభుత్వం నిరుద్యోగుల నుంచి ముక్కు విండి వసూలు చేసినటువంటి ఘనత, ఇచ్చిన మాట తప్పినటువంటి ఘనత, నిరుద్యోగులను మోసం చేసినటువంటి ఘనత, నిరుద్యోగుల జీవితాలతోని ఆడుకుంటున్నటువంటి ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. ఎట్లా నమ్మాలి మిమ్మల్ని? వన్ is to fifty అంటే హండ్రెడ్ పెంచాలన్నారు. ఫార్టీ సిక్స్ను రద్దు, జీవోను రద్దు చేయాలని చెప్పిండ్రు. నిరుద్యోగులకు ఇరవై ఐదు వేల మెగా డిఎస్సి వేస్తామని చెప్పిండ్రు. పదకొండు వేల మెగా డిఎస్సి వేసిండ్రు మీరు. అది మెగా. ఇక మీది మీ కాంగ్రెస్ పార్టీ నీతి.